ప్రేమించడానికి సూత్రం ఒకటేనండి, ముందు ప్రభువుని ప్రేమించడం నేర్చుకోవాలి. అప్పుడు ప్రభు బిడ్డల్ని ప్రేమించడం నేర్చుకుంటారు. It's as simple as that. ఆ మొదటిదే చాలా కష్టం, రెండోది చాలా సులభం. ప్రభువుని ప్రేమించడం నేర్చుకున్నారా, it follows automatically. అంతే, మీరు ఇతరుల్ని ప్రేమించడం నేర్చేసుకుంటారు. ఇక్కడ సమస్య ఏమిటంటే, ఎందుకు ఆదిమ సంఘం లవ్ ఎన్రిచ్డ్ సంఘంగా ఉంది, ప్రేమ ప్రవహించే సంఘంగా, పెంపారే సంఘంగా ఉంది అది? ఎందుకంటే వాళ్ళకి ప్రభువుని ప్రేమించడం తెలుసు. ఎంత ప్రభువుని ప్రేమించకపోతే వాళ్ళు ఆస్తిని పంచిస్తారు. ఎంత ప్రేమ ఉండి ఉండాలి వాళ్ళకి. మీరు మీ ఆస్తిలో ఏదో చివరిదో ఒక చిన్న మొక్క గీకి తీసుకొచ్చి ఇక్కడ పెడితేనే మీరు పేర్లు రాయించుకుంటున్నారు. మీ కవర్ మీద పేర్లు రాయించుకొని చదివించుకుంటారు మీరు. వాళ్ళు ఆస్తే పంచిచ్చేశారు. What a love it is.